ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి జనవరి పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. ఈ మేషరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో పంచగ్రహ కూటమిలో సూర్యుడు యోగించడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ప్రతి పనిలో మీకు సానుకూలత ఏర్పడబోతుంది. ప్రతి పనిలో మీకు విజయం దక్కుతుంది. గతంలో పడిన కష్టాలకు, గతంలో పడిన బాధలకు ఈ సమయంలో విముక్తి లభిస్తుంది. కష్టాల నుండి మీకు పూర్తి విముక్తి లభించి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. గురువు గారికి ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ యొక్క మేష రాశి వారికి జనవరి పద్నాలుగు పదిహేను తేదీల్లో అయితే ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. వారి వల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వారి వల్ల మీరు జీవితంలో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో అయితే మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. గ్రహాల మార్పులు జరగటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎవరు వారి చూసినా సరే ఆకర్షితులు అవుతారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఏదైనా సరే ముఖం మీదనే ఉన్నది ఉన్నట్లుగా ముక్కు సూటిగా మాట్లాడే తత్వాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారు కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి యొక్క భుజాలపై ఉంటాయి. వీరికి ఏంటంటే చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉండటం వల్ల బాల్యంలో కూడా వీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు, కానీ పరిస్థితులు అయితే వీరికి అనుకూలంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే తమకున్న దాంట్లో జాలి గుణాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏంటంటే పది మందికి సహాయం చేయాలి, పది మందికి సేవ చేయాలి, అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలు పొందాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశివారు. ఈ యొక్క మేష రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ముఖ్యంగా తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతారు, దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలి, డబ్బు బాగా సంపాదించాలి అని నిరంతరం కష్టపడే తత్వాన్ని అయితే ఈ యొక్క మేష రాశి వారు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మొండి గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఇతరులపై అస్సలు ఆధారపడరు. వీరిపై వీరికి నమ్మకం అనేది ఉంటుంది. కొన్నిసార్లు అయితే వీరిపై వీరు నమ్మకాన్ని ఒక్కోసారి కోల్పోతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తేడి తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. నమ్మిన వ్యక్తుల వల్ల వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక ఇబ్బందులను అయితే వీరు పడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారికి ఏంటంటే దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉండటం వల్ల వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి జనవరి పద్నాలుగు పదిహేను తేదీల్లో అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ ఈ రెండు రోజులు అయితే దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మేష రాశి వారికి పంచగ్రహ కూటమిలో సూర్యుడు యోగించడం వల్ల మీకు ప్రతి పనిలో సానుకూలత ఉంటుంది. మీ యొక్క ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. ప్రతి పనిలో మీరు విజయాన్ని దక్కించుకుంటారు అని చెప్పుకోవచ్చు.
మేషరాశి వారికి ఉద్యోగపరంగా చూసుకుంటే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. మీ యొక్క బాస్తో సహా మీరు పని చేయడం వల్ల మీకు బాస్ యొక్క ప్రశంసలను మీరు ఈ రెండు రోజుల్లో పొందే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో జీతాలు పెరగడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు ఈ రెండు రోజుల్లో గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు అవుతాయి. వారితో స్నేహం వల్ల మీకు విశేషమైన లాభం కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. వృత్తిపరంగా, వ్యాపార పరంగా మీకు మంచి పురోగతి ఉంటుంది. వృత్తిపరంగా మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. వ్యాపార పరంగా మీకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం లాభసాటిల్లో నడవడం వల్ల మీ యొక్క అప్ప అప్పుల సమస్యలు కూడా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మేష రాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో అయితే మీరు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వివాహం కోసం ఎదురు చూసే వారికి ఈ రెండు రోజుల్లో అయితే ఒక మధ్యవర్తి ద్వారా ఒక చక్కటి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే వివాహ సంబంధాలు చూసేవారికి మంచి శుభవార్త అయితే ఒక వ్యక్తి ద్వారా రాబోతుంది. ఒక వ్యక్తి అయితే ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మీ ఇంట్లో చాలా సందడిగా ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా మీకు ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క విడిపోయిన లేదా దూరమైన ఒక స్నేహితుడిని కూడా కలుసుకునే అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. చాలా కాలంగా దూరంగా ఉన్న ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా మీరు ఈ రెండు రోజులు చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఈ రెండు రోజుల్లో అయితే కుటుంబ సభ్యులతో సంతోషకరమైన వాతావరణం అనేది మీకు ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో ఉన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో అయితే మీకు ఊహించని అదృష్టం కూడా కలిసి రాబోతుంది. ఊహించని విధంగా మీకు డబ్బు కూడా చేతికి అందుతుంది. ఈ సమయంలో మీ యొక్క స్నేహితుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.